హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. Chittoor జిల్లా శాంతిపురం మండలం చెంగుబల్ల పంచాయతీలోని సోగడబల్లలో ఎల్లమ్మ దేవాలయంలో వార్షికోత్సవం అయితే జరిగిందండి. ప్రతి ఏటా వార్షికోత్సవం చాలా ఘనంగా నిర్వహిస్తారు. అమ్మవారికి అభిషేకాలు, పూజలు, హోమాలు, అలాగే అగ్నిగుండము, అన్నదానము, అమ్మవారి ఉత్సవము, అలాగే నాటకాలు, హరికథా కాలక్షేపాలు చాలా బాగా అయితే చేస్తారండి. వెంకటేపల్లికి సోగడబల్లకి మధ్యలో అయితే ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వారే కాకుండా మా పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు అయితే తీసుకుని వెళ్తారండి. ఇక్కడ కనిపిస్తున్న అన్న చంగప్పన్నే అండి, అమ్మవారి గుడి నిర్మించిన వ్యక్తి. ఆ అన్నతో పాటు ఇంకా కొంతమంది దాతలు, నాకు పూర్తి వివరాలు అయితే తెలియదు కానీ చెంగప్పన్న కట్టించిన గుడి అని మాత్రం తెలుసు. ప్రతి ఏటా 2 రోజులైతే జరుగుతుంది అమ్మవారి వార్షికోత్సవాలు. నేనైతే మరుసటి రోజు సాయంత్రం అయితే వెళ్ళానండి. 16వ తేదీ 8వ నెల 1996లో అయితే గుడి నిర్మాణం అయితే జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు అయితే చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. మిగతా రోజుల్లో కూడా అభిషేకాలు, పూజలు అయితే ఉంటాయి. ఎల్లమ్మ దేవాలయంలో నవగ్రహాలు అయితే ఉన్నాయండి. అందుబాటులో ఎవరైనా చుట్టుపక్కల నవగ్రహాలు చుట్టాలనుకున్నా, పూజ చేపియాలనుకున్నా చేపించవచ్చు. అలాగే నాగదేవతలు రచ్చ అయితే ఉందండి. ఇంకా ప్రశాంతమైన వాతావరణం, రోడ్డు పక్కనే ఉంటుంది ఎల్లమ్మ దేవాలయము. కోరుకున్న కోరికలు కొంగు బంగారమై తీరుస్తుందని మా చుట్టుపక్కల ప్రాంతాల వారందరి నమ్మకము. మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు బయట నుంచి వచ్చి అయితే మొక్కుబళ్ళు చెల్లించుకొని వెళ్తా ఉంటారు, పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇలా చాలా బాగా అయితే చేస్తారండి ప్రతి సంవత్సరము. చాలా మహిమగల తల్లి ఎల్లమ్మ తల్లి. ఇంకా నేను వెళ్ళేసరికి అంత రష్ అయితే జనాలు అయితే లేదు, కానీ పగలంతా అన్నదాన కార్యక్రమాలు అన్నీ అయితే జరిగాయండి. నేనైతే సాయంత్రం వెళ్ళాను కాబట్టి అంత ఎక్కువ మంది అయితే లేదు. మేము వెళ్ళేసరికి అయితే స్వామివారి గుళ్ళో ఉన్నారండి. పూజ అయితే చేయించారు, బ్రహ్మాండంగా అర్చన చేయించారు. అమ్మవారి అలంకరణ అద్భుతంగా ఉంది కదండి. పూజ చేసుకున్నామండి. ఇంకా ఆ రోజు నైట్ అయితే రథోత్సవం అయితే ఉండింది అమ్మవారిది. నేనైతే అక్కడ లేదు కాబట్టి వీడియో తీసుకోలేదు. దాంతోపాటు అగ్నిగుండం కూడా ఉండిందండి. పగలంతా హరికథా కాలక్షేపం, అన్నదానం రెండూ ఉన్నాయి. ఇంకా సాయంత్రం అయితే నాటకం అయితే ఉండిందండి. చూసారా అండి నవగ్రహాలు. ఎవరైనా వచ్చి పూజ చేసుకొని అయితే వెళ్ళొచ్చండి. చాలా అందంగా డెకరేట్ చేశారు ఎల్లమ్మ దేవాలయాన్ని. ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఒక్కొక్కరుగా వస్తున్నారు, ఎందుకంటే అమ్మవారి ఉత్సవం ఉంది, అగ్నిగుండం ఉంది. మేమైతే అంత నైట్ అయ్యే వరకు, అంటే ఆ టైం వరకు ఉండలేకపోయాం అక్కడ. మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాం 7ంటికల్లా. ఇంకా ముందు రోజు వచ్చిందంటే ఎక్కువ జనాలు అయితే ఉండేవాళ్ళండి. మేమైతే ఆ ముందు రోజు రాలేకపోయాం.
పూజంతా చేసుకున్న తర్వాత కాసేపు అయితే గుడి దగ్గర కూర్చున్నామండి. ఎక్కడ గుడికి వెళ్ళినా కాసేపు అయితే కూర్చొని రావాలి కదా. ఇక్కడ ముందర కనిపిస్తున్నవన్నీ ఆ ముందు రోజు హోమాలు వేసేదానికి కట్టిన హోమగుండాలన్నమాట. కాసేపు కూర్చున్న తర్వాత అయితే చెంగప్పన్న పిలిచాడనమాట. వాళ్ళు పక్కనే ఉండటానికి ఒక రూమ్ లాగా కూడా కట్టుకున్నారు. ఉండటానికి అంటే ఇలా ఎవరైనా వచ్చిన వాళ్ళకి కూర్చొని మాట్లాడడానికి విశ్రాంతి గది అన్నమాట, విశ్రాంతి తీసుకోవడానికి. అలా ఇక్కడ కనిపిస్తున్నది నాగదేవతలు అన్నమాట. వేప చెట్టు, రావి చెట్టు అంటారు కదండి, ఇది కూడా అవైలబుల్లో ఉంది. ఎవరైనా ఈ పూజ చేసుకోవాలన్నా ఇక్కడికి వచ్చి అయితే చేసుకోవచ్చు. ఇటు పక్కన అన్ని విఘ్నాలు తొలగించే వినాయకుడు, అటు పక్కన స్వామివారు అయితే ఉన్నారు. చెంగప్పన్న వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. కుంకుమ పెట్టుకుందురా అమ్మ అంటే అయితే వెళ్ళానండి. ఇది కూడా గుడి పక్కనే ఉంటుంది.
ఆ అన్న అయితే చెప్తున్నాడు ఏ ఇయర్లో కట్టాము, ఎలా కట్టాము అనేసి. దాన్ని అయితే వింటున్నాను నేను. కాకపోతే ఇప్పుడు వాయిస్ ఇచ్చే టైంకి అయితే మర్చిపోయాను. ఆ అన్న వాళ్ళ కూతురు అయితే నా నెంబర్ తీసుకునింది, వివరాలు చెప్తానని. తనైతే చెప్పలేదు. 2 రోజులు వెయిట్ చేశాను, చెప్పని దానికైతే నేనే నాకు తెలిసిన విషయం అయితే చెప్తున్నాను. తర్వాత అయితే కుంకుమ తీసుకుని బయలుదేరేసాము. దాంతోపాటు ఏ ఏ సంవత్సరంలో ఎవరెవరు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు అనేసి అయితే వాళ్ళు ఫోటో ఫ్రేమ్ చేసి అయితే గోడలో పెట్టారు. ఆ విషయం అయితే చెప్తున్నారు, ఏ ఏ సంవత్సరంలో ఎవరెవరు వచ్చి పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పించేసి వెళ్ళారు అనేసి. మన చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఎవరైనా ఎల్లమ్మ దేవస్థానం చూడకపోతే వెళ్ళి చూడండి. చూడవలసిన ప్లేసు మన దగ్గరలో చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అక్కడైతే. ఎల్లమ్మ తల్లి దర్శనం అయితే చాలా బ్రహ్మాండంగా జరిగింది. చెంగప్పన్న భార్య అయితే కుంకుమ ఇచ్చింది. ఇంకైతే రిటర్న్ అయితే బయలుదేరేసాము. మేము వెళ్ళినప్పుడు గుడిలో కొంతమందే ఉన్నారు, కానీ ఇప్పుడు ఒక్కొక్కరుగా వస్తున్నారు. మేమైతే ఉండలేం నైట్ అంతా అనేసి అయితే బయలుదేరేసాము. ఈ రథంలోనే అన్నమాట అమ్మవారిని రథోత్సవం చేసేది. అక్కడ నాటకానికైతే రెడీ చేస్తున్నారు. ఫైనల్గా పర్సకు పోయి ఖాళీగా రాకూడదని ఒక గిన్నె అయితే తీసుకొని బయలుదేరి వచ్చేసాము. ఉంటానండి.